Media మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి సూపర్ 6 అనే పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా సూపర్ 6 పథకాలని అమలు చేస్తారని హామీ ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6 పథకాలే కాదు, సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి 60 సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత చరిత్ర కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. తల్లికి వందనం కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఎన్టీఆర్ పెన్షన్స్ కావచ్చు, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఎన్నో సంక్షేమ పథకాలు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీ కులాలు, మైనార్టీ కులాలందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా అత్యధికంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలు ఎక్కువ శాతం లబ్ధి పొందిన వ్యక్తులు బలహీన వర్గాల వారే అని సభాముఖంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలా కాకుండా బీసీ సామాజిక వర్గాల్లో ప్రతి కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఆ కార్పొరేషన్కు ఒక పాలక మండలిని నియమించి, ఆ పాలక మండలికి ఒక గవర్నమెంట్ సెక్టార్లో మంచి ఆఫీసులు, కార్యాలయాలు, సిబ్బందిని అంతా ఏర్పాటు చేసి, ఆ సామాజిక వర్గాల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, ఆ సామాజిక వర్గాలకు అవసరమైన సంక్షేమ కార్యక్రమాలు కూడా కుల కార్పొరేషన్ చైర్మన్ అనేటువంటి మా అందరి ద్వారా కూడా అప్ టు డేట్ ప్రతి మంత్కు ఒకసారి మమ్మల్ని సార్ స్వయంగా మా యువనేత నారా లోకేష్ గారు కాన్ఫరెన్స్ తీసుకొని కుల సామాజిక వర్గాల స్థితిగతులు తెలుసుకుంటూ ప్రజా సంక్షేమం కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి నాయకులు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం.